何だ సరే వస్తున్నారు దండే కదా దండం పెడతా అని చెప్పాను అంటే ఈ దండం చూసుకున్నాడు నారాయణ ఎర్రగోయలు వర్షం పెట్టేసా పైన కామెంట్ నాకు మీరు వచ్చారు మీరే సార్ దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా సిపిఐ కార్యాలయంలో ఆఫీస్ సెక్రటరీగా పనిచేసినటువంటి గోవింద్ వాళ్ళ కూతురు పెళ్లి ఇక్కడ జరిగింది నాకు వాళ్ళ కుటుంబం సమేతంగా తెలుసు పిల్లలతో సహా దానికొని ఇప్పుడు లోకల్గా అట్టాను ఇంకా గుడికి పోలేదు ఎందుకు వెళ్తే గుడికి బాగోలేదు ఇక్కడ వచ్చారు ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి మన దేశంలో దేవస్థానానికి సంబంధించిన ట్రస్ట్ టీటీడీ బోర్డు ది నెంబర్ వన్ బ్రహ్మాండంగా ఫిలిబిన్స్ బాగా వస్తున్నారు ఆదాయం వస్తుంది సౌకర్యాలు కూడా బాగా చేస్తున్నారు ఒకసారి ఎక్కువసేపు కొంచెం ఇబ్బంది వస్తుంది కానీ అయితే నేను కర్ణాటక వెళ్ళాను కానీ ధర్మస్థలి అది ఒక పెద్ద ట్రస్ట్ అది కూడా దాదాపు అరవై డెబ్బై ఏళ్ళుగా ట్రస్ట్ ఉంది ఒక కుటుంబం చేతిలో ఉన్న ట్రస్ట్ వాళ్ళు కూడా సంవత్సరానికి వంద కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది పదివేల కోట్ల రూపాయలు డిపాజిట్ అలాంటి ట్రస్ట్ ఆ ట్రస్టీకి చైర్మన్ ఉన్న అతన్ని బీజేపీ వాళ్ళు ఎంపీగా కూడా నామినేట్ చేయించారు రాజ్యసభలో కానీ ఆ ట్రస్ట్లో వంద ఎనభై నుంచి ఇప్పుడు దాకా చేస్తే ఐదు వందల మంది అమ్మాయిల్ని రేప్ చేసి చంపేశారు ఆడే పూర్తి చేశారు ఒక స్కామ్ బయట పెట్టాడు దాంతో కలిసి ఆందోళన చేస్తే అది కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి సిట్ వేసింది అది బీజేపీ గవర్నమెంట్ చేసేది కాదు సిట్ వేసే వాళ్ళు అన్ని రకాలు బయటపడ్డాయి ఆడ పోయి తగ్గుతుంటే గుడి లోపల కాంపౌండ్ లోపల ఎముకలు మొత్తం కూరలు ఎముకలు బయటపడుతున్నాయి అదే శ్మశానం వాటికాలే పవిత్ర దేవస్థానమా పవిత్ర దేవస్థానంలో సూర్యుల్లో ఎముకలు బయటపడుతున్న కొత్త తీస్తే దాదాపు ఐదు వందల మంది రేపు చేయబడ్డారు చంపబడ్డారు చేశారు ఎనభైలో ఒక సిపిఎం మొత్తం లోకల్ బోర్డు పోటీ చేశారు ట్రస్ట్ బోర్టు సంబంధం లేకుండా లోకల్ బోర్డు పోటీ చేయడానికి ఫీల్ లేదు ఆ సిపిఎం మాత్రం నేను పోటీ ఫీల్ లేదు అన్నారు అంటే అతను ఒప్పుకోలేదు నువ్వు పోటీ చేస్తాను అన్నారు ఐదో రోజు వాళ్ళ కూతురు పదిహేడు ఏళ్ళ వయసు కూతురిని రేపు చేసి చంపేశారు అప్పుడు వర్షపెట్టి చూస్తుంటే ఆ ట్రస్ట్లో ఉన్నటువంటి అనేక దుమారులు ట్రస్ట్ బోర్డు పెట్టి చెప్పారు ఆ పెద్ద అయిన మానవాళ్ళు తమ్ముడు కొడుకుడు వాళ్ళని ఇదే పని చేస్తున్నారు సిట్ వేశారు దానికి వస్తారు మెయిన్ మాట అంటే పవిత్ర దేవస్థానం తిరుమల పైన ఇంతమంది జనం వస్తుంటారు ఎప్పుడు అక్కడ జరిగినాయా ఎప్పుడు జరగలేదు కానీ ఆడ జరుగుతున్నాయి వెంటనే ఎన్వైర్మెంట్ బోర్డు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి ఆ ట్రస్ట్ వాళ్ళకి ఇవ్వకూడదు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి ట్రస్ట్ బోర్డు అంతమంది అంతమంది అరెస్ట్ స్టేషన్లో వాళ్ళ పడేయాలి సిట్టు ఎన్కెప్పుడు వస్తాయి ఫస్ట్ వాళ్ళు ఎన్క్వైర్ చేసి లోపల పడేయాలా ఎన్క్వైర్ చేయాల్సి పనిలే ట్రస్ట్ ఫోటోలు తీసుకెళ్ళి లోపల పడేయాలా తర్వాత ఎన్వైర్ చదువుకోవాలి నాలుగు ఐదు వందల మంది అమ్మాయిలు నాశనం చేసేటువంటి దుర్మార్గులు ట్రస్ట్ పోత ఉండాలన్నా ఇట్లాంటి పవిత్ర దేవస్థానికి ఎంత అన్యాయం అవమానం జరుగుతుంది అందువల్ల ఈ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను డిమాండ్ చేసేది ప్రభుత్వాన్ని ఏమాత్రం కామన్ సెన్స్ ఉంటే ఫస్ట్ వాళ్ళని అరెస్ట్ చేయండి దాని ఎండవర్మెంట్ పడికి అరెస్ట్ ఓవర్ చేయమని పడతా ఉన్నాను